హాయ్ అండి, నమస్తే. నేను లక్ష్మి. ఎలా ఉన్నారంతా? బాగున్నారు కదండి. ఈరోజు వీడియో ఏంటి అంటే మా హస్బెండ్ వాళ్ళ తమ్ముడు, అలాగే మాధవి తెలుసు కదా, మాధవి వాళ్ళ హస్బెండ్ అనమాట. తను శబరిమలకు వెళ్తున్నారు. మా ఖమ్మంలోనే అయ్యప్ప స్వామి గుళ్ళో ఇరుముడి కడుతున్నారనమాట. ఇక్కడ 3 టెంకాయలని పైన పీచు తీసేసి మొత్తం నున్నగా రుద్దుతారు. ఆ రుద్దిన దాంట్లో పైన కన్నులు అంటారు కదా, ఆ వాటిల్లో ఒకటి ఓపెన్ చేసి అందులో ఆయిల్ వేసి ఆయిల్కి పైన టెంకాయకి పైన క్యాప్ లాగా ఒక కట్టెపులను పెట్టి కొడతారనమాట. ఇంకా అది అక్కడి వరకు అంటే శబరిమల వెళ్ళే వరకు అలానే ఉండాలి. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇక్కడ ఏంటంటే వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు బియ్యము ఎంతో కొంత ఒక చిల్లర అనమాట. అవి ఇరుముడి కట్టుకునే సంచిలో వేయాలి. బియ్యం కొన్ని, చిల్లర అందులో వేస్తే అవి దేవుని దగ్గరికి వెళ్తాయంటండి. ఇంకా ఆ విధంగా ఇక్కడ చేస్తున్నారు.
అయ్యప్ప శబరిగిరీశ అయ్యప్ప శాంత స్వరూప అయ్యప్ప స్వామి అయ్యప్ప అయ్యప్ప స్వామి స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి మాలే అయ్యప్ప మాలే అయ్యప్ప మాలే.
అందరు అలా వేస్తున్నారు. ఇంకా మా వారు మాత్రం మిస్ అయ్యారనమాట. వచ్చేసరికి లేట్ అయింది. ఇంకా అందరం వేసేసాము.
అయ్యప్ప శబరిగిరీశ అయ్యప్ప శాంత స్వరూప అయ్యప్ప స్వామి అయ్యప్ప అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి మాలే అయ్యప్ప మాలే అయ్యప్ప మాలే స్వామి మాలే. ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి స్వామి అయ్యప్ప అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి శరణం స్వామి మాలే అయ్యప్ప మాలే అయ్యప్ప మాలే స్వామి మాలే స్వామి అయ్యప్ప అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప సద్గురునాథ అయ్యప్ప విల్లాలి వీర అయ్యప్ప వీరమణికంఠ అయ్యప్ప నీవే దిక్కు అయ్యప్ప పంబావాస అయ్యప్ప శబరిగిరీశ అయ్యప్ప శాంత స్వరూప అయ్యప్ప స్వామి అయ్యప్ప అయ్యప్ప.
ఇరుముడిలో ఏమేమి వేయాలో మొత్తం వేసేసి కట్టేశారు. ఇంకా కట్టి తల మీద పెట్టేశారనమాట. పెట్టిన తర్వాత గుడి చుట్టూ ఒక ప్రదర్శన చేయాలి. ఒక ప్రదర్శన చేసి అంటే అలానే దిగకూడదు అనమాట మెట్లు. ఇలా గుడి చుట్టూ తిరిగి దేవునికి ఎదురుగా నిలబడి వెనక్కి మెట్లు దిగాలి. అలానే ఇక్కడ చేస్తున్నారనమాట. ఎక్కువ మంది రాలేదండి. ఇది మూడోసారి వేయడము మాల. ఫస్ట్ టైం అందరికీ చెప్పామన్నమాట, అందరు వచ్చారు, చాలా బాగా జరిగింది ఫస్ట్ టైం అయితే. ఇది థర్డ్ టైం కాబట్టి ఇంకా ప్రతిసారి ఏం పిలుద్దాంలే అని చెప్పి పిలవలేదు అందరినీ. అందుకే మేము మాత్రమే, మా ఫ్యామిలీ వరకు మాత్రమే చేసుకుంటున్నాము. మాధవి వాళ్ళ అమ్మ వాళ్ళు వచ్చారంతే. ఇంకా మేము పక్కన శివుని గుడి ఉందండి. శివుని గుడి చుట్టూ ఒక 5 ప్రదక్షిణలు చేయాలని చెప్పి చేస్తున్నారు.
అయినా ఎవరు నిన్న అది కాదులే,
యాడికి నొక్కపోయారమా? ఇప్పుడు నీకేమైంది? నువ్వు ఆడుండాలి.
నువ్వు ఈయన్ని ఆగి అలా తీయాలి. తిరగా.
చాలా మొత్తం తీయాలా?
దేవుడి చుట్టూ తిరిగి వచ్చిన తర్వాత ఇంకా నిలబడి అందరు వస్తారు కదా, అంటే కొంతమంది అయినా పిలుస్తాం కదా, వాళ్ళు దండలు వేయాలి. మా హస్బెండ్కి ఇద్దరు తమ్ముళ్ళండి. ఒకరేమో మాల వేసుకున్నారు, పక్కన ఇంకొకరు దండ పట్టుకున్నారు కదా, తను మాధవరెడ్డి అని చెప్పి తన పేరు. ఇంకా ఇప్పుడు మాల వేసుకున్న వాళ్ళు ఇరుముడి కట్టుకునేటప్పుడు జోల అని చెప్పి పక్కన ఒక సంచి తగిలించుకుంటారండి. ఇంకా వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ విధంగా మాలలు వేసి మెడలో, తర్వాత ఆ జోలలో ఎంతో కొంత డబ్బులు వేస్తే వాళ్ళు దారి ఖర్చులకు లేకపోతే దేవుని దగ్గర అలా వేయడానికి ఉపయోగించుకుంటారు. ఇక్కడ అందరూ ఈ విధంగా దండలు వేస్తున్నారనమాట. దండలు వేసి కాళ్ళకి నమస్కారం పెట్టుకొని ఫొటోస్ దిగుతున్నారు. మిగతా వాళ్ళు ఒక 5 మెంబర్స్ వేశారని చెప్పా కదా, వాళ్ళు కూడా చుట్టాలందరూ వచ్చారండి. వాళ్ళు కూడా దండలు వేశారు ఈ స్వామికి. ఇది థర్డ్ టైం అని చెప్పా కదా వేయడం. గంట స్వామి అంటారండి మూడోసారి వేసుకున్న వాళ్ళని. మెడలో గంట కడతారనమాట. అలానే ఇక్కడ కూడా ఈ స్వామికి గంట కట్టారు. ఇలా అందరూ మెడలో పూలమాలలు వేస్తున్నారు కదా, అవి ఎక్కువైపోయాయి అనమాట, పైకి వచ్చేసాయి. పైకి వచ్చేసింటే ఇంకా అవి ఏం చేస్తున్నారు, తీస్తున్నారు. తీసి ఆ తీసిన మాలలు ఏం చేయొచ్చు అంటే, మనకు బండ్లు ఉంటాయి కదా, అలాగే కార్లు, బైకులు ఉండే వాళ్ళకు బైకులు అవి ఉంటాయి కదా, వాటికి వేసుకోవచ్చు. ఇంకా మెడలో ఎంత ఎక్కువ అని చెప్పి రెండు చేతులకు వేస్తున్నారనమాట. నేను పూలమాల వేయడానికి అని చెప్పి వెళ్ళేసరికి వెళ్ళబోతుంటే నా చేతిలో ఉన్న మాల ఊడిపోయిందనమాట, తాడు. ఇంకా నేను మళ్ళీ కట్టుకుంటున్నాను. ఇక్కడ ఫొటోస్ దిగుతున్నారు అందరూ వచ్చిన వాళ్ళు.
నేనైతే మెడలో వేయలేకపోయానండి, అందుకే చేతికి వేశాను. చేతికి వేసి కాళ్ళకి నమస్కరించాను. ఇంకా మెడలో వేయబోతుంటే అది పట్టలేదనమాట. పట్టకపోతే ఇంకా చేతికి వేద్దాంలే అని చెప్పి చేతికి వేశాను. చేతికి వేసి స్వామికి దండం పెట్టుకొని జోలలో మనీ వేయాలని చెప్పా కదా, వేశానమాట. వెయ్యాలి అని ఏం లేదు, వేస్తే వేయొచ్చు, లేకపోతే లేదు. కానీ నేను వేశాను, అందరూ వేశారనమాట. అలా ఎవరో ఒకరు పైన ఇరుముడిని పట్టుకొని ఉండాలండి.
వీడియో తీస్తున్నా.
ఫోటో కూడా తీసి.
నడిచేటప్పుడు ఆ విధంగా పట్టుకొని నడిపియాలి స్వామిని. ఇక్కడ ఖమ్మం వాళ్ళు కూడా వచ్చారు కొంతమంది. వాళ్ళ బంధువులు కూడా ఆ రోజు ఇరుముడి కట్టుకుంటుంటే ఇంకా వాళ్ళు కూడా వచ్చారనమాట. వాళ్ళు కూడా దండలు వేసి కాళ్ళకు నమస్కరిస్తున్నారు. ఇంకా ఆ రోజు ఏంటంటే బ్రేక్ఫాస్ట్ అక్కడే పెట్టారు, దోశ ఇడ్లీ అనమాట. ఇంకా అక్కడే తినేసి మేము ఇంటికి వెళ్ళాము. స్వామి మాత్రం శబరిమలకు వెళ్ళి ఒక 3 డేస్ తర్వాత వచ్చారనమాట. చాలా టైం పట్టిందండి. అంటే 5 మెంబర్స్ వేసుకోవాలి కదా, వాళ్ళు అందరూ వేసుకునే వరకు వెయిట్ చేయాలి కదా. ఫస్ట్ 3 మెంబర్స్ అయిపోయిన తర్వాత మా స్వామి తర్వాత ఇంకా ఇంకొక స్వామికి ఇరుముడి కడుతుంటే మేము ఇక్కడ ఇదంతా చేస్తూ ఉన్నామన్నమాట. మాధవి వాళ్ళ అన్న వదిన పిల్లలు అనమాట వాళ్ళు. ఇప్పుడు ఫొటోస్ దిగడానికి అక్కడ నిలబడుతున్నారు కదా వాళ్ళు, మాధవి వాళ్ళ అన్న వదిన పిల్లలు. ఇంకా పిల్లల్ని పడుకోబెట్టి దాటుతూ ఉంటారండి స్వాములు. ఆ విధంగా కూడా చేయొచ్చు. కానీ ఇక్కడ చిన్నపిల్లలు కొంతమంది అంటే ఒకరు ఇద్దరు ఉన్నారంతే, అందుకని ఇంకా ఆ పని ఏం చేయలేదు. ఇప్పటికి కూడా మా వారు రాలేదండి, ఇంటి దగ్గరే ఉన్నారు. స్నానం చేసి ఆయన ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి చాలా లేట్ అయ్యింది. ఇంకా అందుకే ఆయన రాలేదు. లాస్ట్లో ఫొటోస్ యాడ్ చేశాను, చూసేయండి. ఇక్కడ ఇంకా వెళ్తున్నారనమాట కారులో. ఇక అంతేనండి ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.